లోక్సభ సమావేశాల్లో ప్రస్తుతం గందరగోళం నెలకొంది. విపక్షాలకి అధికార పక్షానికి మధ్య ఒక రకమైనటువంటి యుద్ధం, కనిపించినటువంటి యుద్ధం. ఒకరికొకరు పరస్పరం దూషించుకుంటూనే ఉన్నారు. అధికారం ఇవ్వలేదు ప్రజలు అనే కోపంతో విపక్షాలు నరేంద్ర మోదీ గారి మీద పగబట్టాయి. వాస్తవానికి మనకు అర్థం అవుతుంది, చూస్తుంటే టార్గెట్ చేస్తున్నారు మోదీ గారిని అనే విషయం. ఇప్పుడు మోదీ గారిని భౌతికంగా దాడి చేయాలి అని విపక్షాల ఎంపీలు కుట్ర పన్నారు అని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ప్రత్యక్షంగానే చెప్పారు. అందుకనే సభకు రావద్దు అని ప్రధానికి హింట్ ఇచ్చారంట, ఆయన రాలేదు. ఓకే, అంటే భౌతికంగా దాడి జరిగి ఉంటే ఈ దేశం యొక్క గౌరవం ఏమైపోయేది? నూట నలభై కోట్ల మందికి ప్రజాప్రతినిధి ఆయన, ఆయన మీద దాడి జరిగి ఉంటే పరిస్థితి ఎలా ఉండేది? ఈ దేశానికి ఉన్నటువంటి గౌరవం ప్రపంచ దేశాల్లో ఏమైపోయేది? ఈరోజు ఈ దేశానికి గౌరవం పెరిగింది, జీడిపి పెరిగింది, ఆర్థిక వ్యవస్థ బలపడింది, రక్షణ రంగం బలపడింది, దేశ ప్రజలు సమగ్రంగా గర్వంగా మేము భారతీయులం అని చెప్పుకోగలుగుతాం. ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా కానీ వారిని గౌరవించాల్సినటువంటి కనీస నైతిక బాధ్యత ప్రతి వ్యక్తికి ఉంది. నిజంగా విపక్షాలు, ప్రతిపక్ష నేతలు చేయాల్సినటువంటి పని ఇది కాదు. ధైర్యంగా అధికార పక్షం చేస్తున్నటువంటి లోటుపాట్లు లేదా వాళ్ళు ఫెయిల్ అవుతున్నటువంటి విషయాలని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళాలి. అక్కడ ఫెయిల్ అయ్యారు. భౌతికంగా దాడి చేయించాలి మహిళా ఎంపీలతో అని కుట్ర పన్నారు అంటే సాధారణమైన విషయం కాదు. దీని మీద సమగ్రమైనటువంటి చర్చ జరగాలి, విచారణ జరపాలి, ఏం జరుగుతుంది, ఎందుకు ఇలాంటి ప్లాన్ చేశారు అని. ప్రధాని నరేంద్ర మోదీ దీని మీద స్పందించారు. నాకు ఈ దేశంలో ఉన్నటువంటి తల్లుల ఆశీర్వాదాలు ఉన్నాయి, అక్కా చెల్లెళ్ళ ఆశీర్వాదాలు ఉన్నాయి, నాకు అంత ఈజీగా మీరు సమాధి కట్టలేరు. నా మీద మీరు కుట్ర పనడానికి కారణాలు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశానని, ఆపరేషన్ సింధూర్ జరిపానని, రక్షణ రంగాన్ని బలపరిచానని, దేశాన్ని సమగ్రంగా నిలిపానని, పాకిస్తాన్కి ఇబ్బంది కలిగిస్తున్నానని, ఇలాంటి విషయాలు విపక్షాలకు నచ్చట్లేదు అంటున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నిజంగానే ఇవన్నీ పనులు చేశారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశారా, వక్ఫ్ బిల్లో సవరణలు చేశారా, నోట్ల రద్దు చేశారా, జిఎస్టీ తీసుకొచ్చారా? ఇవన్నీ కూడా కొంతమందికి నచ్చనటువంటి విషయాలు. సో దానివల్ల వాళ్ళు హర్ట్ అయ్యారు, బాగానే ఉంది. కానీ అధికార పక్షాన్ని ఎండగట్టేటువంటి తీరైతే ఇది కాదు. ఒక వ్యక్తి నిజంగా రాష్ట్రపతి గారిని అవమానించారు, ఆమె గిరిజన మహిళ, ఆమెను అవమానించారు, ఎంత అవమానం చేశారు. ఎందుకు ఇలాంటి పరిస్థితి తీసుకొస్తున్నటువంటి విపక్షాలు ఇకనైనా మారాలి. అధికారం ఒక కుటుంబానికి చెందింది కాదు, వారసత్వానికి సంబంధించింది కాదు అని ప్రధాని నరేంద్ర మోదీ చెప్పారు. ఇప్పుడు నరేంద్ర మోదీ తర్వాత నరేంద్ర మోదీ పిల్లలేమి భారత ప్రధాని పదవికి అర్హులు కాదు కదా, ఆయనకి పిల్లలు లేరు. అసలు బీజేపీ పార్టీ చరిత్రలోనే ఇది వారసత్వ రాజకీయాలు చేయడం అంటే నేను ఇక్కడ బీజేపీ పార్టీని వెనకేసుకొస్తున్నాను కొంతమంది అనుమానపడదు. అంటే ఇట్లా మాట్లాడగలిగేటువంటి వ్యక్తి లేదా ఎలా రాజకీయాలు చేయగలిగేటువంటి వ్యక్తులు ఉంటే వాళ్ళ గురించి కూడా మాట్లాడతాను, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ప్రధాని నరేంద్ర మోదీ లాగా నెక్స్ట్ జనరేషన్కి రాజకీయ వారసుని రెడీ చేసుకోలేనటువంటి వ్యక్తులు ఉంటే చెప్పండి, వారి గురించి కూడా మాట్లాడతాను. నెహ్రూ గారు, indira gandhi గారు, రాజీవ్ గాంధీ గారు, rahul gandhi గారు, ఇట్లా సోనియా గాంధీ గారు కూడా ట్రై చేశారు ప్రధాని పదవి. కాకపోతే ఆమె ఈ దేశానికి పౌరసత్వం లేదు, ఈ దేశానికి సంబంధించిన మహిళ కాదు, ఈ దేశాన్ని పరిపాలించడానికి అనర్హురాలని పక్కన పెట్టారు. కానీ లేదంటే ఆవిడ కూడా ఈ దేశాన్ని పరిపాలించే ప్రయత్నం చేశారు. అంటే ఇట్లా rahul gandhi గారు ధైర్యంగా బయటకు వచ్చి ఈసారి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే నేను కాదు ప్రధాని అభ్యర్థి, లేదా కాంగ్రెస్ పార్టీ పోటీ చేసేటప్పుడు ప్రధాని అభ్యర్థిని నేను వేరే వాళ్ళని ప్రకటిస్తున్నాను అని చెప్పమనండి. బ్రహ్మాండంగా నేను ఆయన గురించి కూడా మాట్లాడాను. ఇక్కడ దేశాన్ని అభివృద్ధి చేసేటువంటి వ్యక్తులు కావాలి. వారసత్వ రాజకీయాలు ఎవరికి కావాలి? ఎల్కే అద్వానీ గారు పనిచేశారు బీజేపీ పార్టీలో, ఆయన వారసులు ఉన్నారా? అటల్ బిహారీ వాజ్పేయి పనిచేశారు, ఆయన వారసులు ఉన్నారా? నరేంద్ర మోదీ పనిచేస్తున్నారు, ఆయన వారసులు ఉన్నారా? అమిత్ షా పనిచేస్తున్నారు, ఆయన వారసులు ఉన్నారా? ఇక్కడ రాజకీయాలు ఒక వ్యక్తి మాత్రమే చేస్తున్నాడా లేదా కుటుంబం చేస్తుందా? ప్రధాని పదవికి ఒక వ్యక్తి ఉండి ఆ తర్వాత మిగిలిన వాళ్ళు రాజకీయాల్లో ఉంటున్నారా లేదా అనేది క్యాల్కులేట్ చేసుకోవాలి. అరే ఒక పార్టీ అధ్యక్షుడిగా, పార్టీ జాతీయ అధ్యక్షుడిగా వేరే వ్యక్తిని నియమించడానికి ఇష్టపడట్లా మీరు? శశి థరూర్ ఆల్రెడీ ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి, ఇలాంటి ఆర్ఎస్ఎస్ లేదా బీజేపీ పార్టీ భావజాలం చాలా గొప్పగా ఉంటుంది, అందుకని వాళ్ళు సక్సెస్ అవ్వగలుగుతున్నారు అని. వారసత్వ రాజకీయాలు చేసి లేదా గొప్ప వ్యక్తులను తీసుకొచ్చి అధికార పీఠంలో కూర్చోబెట్టాలని ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంతకంటే గొప్పగా రాజకీయాలు చేయగలదని మనం ఏం ఆలోచించగలం? ఒక ప్రధాని మీద దాడి చేస్తే దేశ గౌరవానికి భంగం కలిగించినట్టే. ఆ విషయాన్ని మర్చిపోతున్నారు. నిరసన తెలియజేయడం, వ్యతిరేకతను వ్యక్తం చేయడం తప్పు కాదు, మీ అభిప్రాయాన్ని తెలియజేయడం తప్పు కాదు, కానీ దాడి చేయడం తప్పు, దాడి చేయాలనుకోవడం తప్పు. అది కూడా మహిళా ఎంపీల చేత ప్లాన్ చేసుకున్నారట. అంటే ఇలాంటి విషయాలను మాట్లాడినప్పుడు కాస్త ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీ ఈ దేశానికి ప్రతినిధి, దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి అవమానం జరిగితే దేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి అవమానం జరిగినట్టు కదా? ఆ వ్యక్తిని అవమానిస్తే దేశాన్ని అవమానించినట్టు కదా? దేశ ప్రతిభ గురించి, దేశ పరువు గురించి, దేశ గొప్పతనాన్ని గురించి ఆలోచించండి కనీసం. ఎన్నోసార్లు దేశానికి వ్యతిరేకంగా మాట్లాడతారు అని మీ మీద ఆరోపణలు కూడా ఉన్నాయి. చైనా సైన్యం ఆక్రమించిందంటారు మన భూభాగాన్ని, పాకిస్తాన్ మనల్ని తరిమి కొట్టిందంటారు, జాకీర్ నాయక్ లాంటి వ్యక్తులతో స్నేహం చేస్తారు, శామ్ పిట్రోడా లాంటి వ్యక్తులు మీకు సలహాదారులుగా ఉంటారు. వీరంతా దేశానికి వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తులు, దేశం మీద కుట్రబన్నే వ్యక్తులు, దేశాన్ని ఎప్పుడు నాశనం చేద్దామా, భారత్ని నలిపేద్దామని వెయిట్ చేస్తున్నటువంటి వ్యక్తులు. వారందరినీ దాటి ఈరోజు దేశాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి వ్యక్తులను గుర్తించండి. ఒకసారి తెలుసుకోండి, దేశంలో మార్పు ఎప్పటి నుంచి మొదలైంది. ఈరోజు ప్రపంచ దేశాలన్నింటిలో ఎక్కడ చూసినా సరే ఖచ్చితంగా ఏదో సంక్షోభం ఉంది, మన దేశంలోనే లేదు. ఇట్లా నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ గాంధీ ఇంటి పేరును దోచుకున్నారని చెప్పారు, లాగేసుకున్నారు గాంధీ ఇంటి పేరుని. అది వాస్తవమే కదా, అందులో అబద్ధమే ఉంది. ఫిరోజ్ ఖాన్ గండి, indira gandhi గారి హస్బెండ్, ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? ఇరాన్ నుంచి వచ్చారు. ఇరాన్ పార్సీలు, జొరాస్ట్రియన్ మతం అయింది. వాళ్ళు సూర్యుడిని ఆ మేబీ ఆ జొరాస్ట్రియన్ మతం అనుకుంటా మేబీ. అయితే ఇరాన్లో ముస్లింల ఆక్రమణ, దురాక్రమణలు భరించలేక ఇరాన్ నుంచి పారిపోయి భారత్ వచ్చినటువంటి కొంతమంది పర్షియన్లు వాళ్ళు, ఇప్పుడు ఇరాన్ అప్పుడు పర్షియా, వాళ్ళు కూడా స్వతంత్ర సంగ్రామంలో పాల్గొనడం గాంధీ గారితో కలిసి, వారి ఆలోచనలు indira gandhi గారికి నచ్చడం, indira gandhi గారు అతన్ని వివాహం చేసుకోవడం, దానికి నెహ్రూ గారు అంగీకరించకపోవడం, ఇట్లాంటివన్నీ జరిగినాయి. ఫిరోజ్ ఖాన్ గండి, గండి కాలక్రమేణా గాంధీ అయింది. కొన్ని వార్తాపత్రికల్లో ప్రచురించడం, కొన్ని టీవీ ఛానల్లో చెప్పడం, కొంతమంది గండి గండి అని అతన్ని పల పిలవడం, గాంధీ గారికి అభిమాని అవ్వడం, అనుచరుడు అవ్వడం, గాంధీ గారు ఫాలో అవ్వడం వల్ల గాంధీ అనే పేరు అతనే తీసేసుకున్నాడు. వాస్తవంగా ఫిరోజ్ ఖాన్ గండి ఫిరోజ్ ఖాన్ తీసేసుకున్నాడు ఆ పేరుని. అప్పటి నుంచి తర్వాత indira gandhi, రాజీవ్ గాంధీ, rahul gandhi, సోనియా గాంధీ ఇట్లా ఆ ఇంటి పేరును దోచు. ఇదే విషయం నరేంద్ర మోదీ కూడా మాట్లాడారు. అంటే మొదటి నుంచి ఇలాంటి రాజకీయాలు చేస్తూ ఇప్పుడు కొత్తగా మీరు చెప్పేది ఏముంది హితబోధ అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఓకే, పెద్ద ప్రాబ్లం కాదు. కాకపోతే నరేంద్ర మోదీ పరిపాలించినా లేదా rahul gandhi రేపు పరిపాలించినా విలువలు ఉన్నటువంటి రాజకీయాలు చేయాలి, దేశం కోసం కష్టపడాలి, దేశాన్ని భవిష్యత్తులో ఎలా నిలబెట్టాలి అనే అంశం గురించి ఆలోచించాలి తప్ప దేశం కోసం కుట్రలు చేసే వ్యక్తులతో స్నేహాలు చేయకూడదు అని చాలా మంది రాహుల్ గాంధీని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ నిన్న దాడి జరగలేదు కాబట్టి సరిపోయింది. మేబీ ప్రధాని నరేంద్ర మోదీ మీద మహిళా ఎంపీలు దాడి చేస్తుంటే ఈరోజు దేశం బగ్గుమనేది పరిస్థితి ఎలా ఉండేది ఒకసారి ఆలోచించండి. అంటే అలాంటి పరిస్థితిని, అలాంటి ఒక రాజకీయ సంక్షోభాన్ని తీసుకువద్దామని ప్రయత్నం చేస్తున్నారా అనేది పెద్ద ప్రశ్న. మరి మీ అభిప్రాయం ఏంటి? నిజంగానే రాజకీయ సంక్షోభాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం విపక్షాలు చేస్తున్నాయంటారా లేదంటారా? కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.